Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ సహకారంతో మంజూరైన 15 లక్షల రూపాయల మంజూరు కాగా ఆదివారం యాదవ సంఘానికి వెళ్లే మార్గానికి సీసీ రోడ్ల నిర్మాణానికి స్థానిక కాంగ్రెస్ నాయకులు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నూకలమర్రి గ్రామానికి అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు చేయడం సంతోషమని అన్నారు. నిధుల మంజూరు చేసిన ప్రభుత్వకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ రూరల్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ కుమార్, యాదవ సంఘ అధ్యక్షులు పరశురాములు, నాయకులు పిట్టల వెంకటేశం, సామల రాజు, పాలకుర్తి శంకరయ్య, ఈరియా నాయక్, నాగుల మల్లయ్య, పొత్తూరి నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
జరుగు, నువ్వు జరుగు.
ఈరోజు vemulawada రూరల్ మండలానికి పెద్దలు vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా మరి ప్రభుత్వ విప్ అయినటువంటి పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఎన్ఆర్ఈజీస్ కింద ఈ మండలానికి 2,10,00,000 రూపాయలు 17 గ్రామాలకు వెచ్చించి అభివృద్ధి పనులు వేగవంతం చేసినటువంటి సందర్భం లోపల ఈరోజు నూకలమర్రి గ్రామం లోపల 15 లక్షల రూపాయలు మరి సీసీ రోడ్లకు మరి ఇవ్వడం జరిగింది. ఈ సీసీ రోడ్లు ఈరోజు మరి పనులు జరుగుతున్న సందర్భంగా మరి ప్రత్యేకమైనటువంటి మరి మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ మరి 17 గ్రామాల లోపల కూడా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించినటువంటి డబ్బులను మరి తొందర లోపలనే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అన్ని గ్రామాలను కూడా సస్యశ్యామలం చేసినందుకు మరి ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ మార్చి 31 లోపల కూడా మరి కంప్లీట్ చేసి మన సీనన్న గారికి మంచి పేరు, అదేవిధంగా గ్రామాల అభివృద్ధి లోపల మీరందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ సీసీ రోడ్డు ఈ మండలానికి నిధులు ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ విప్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.